Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి వెజ్ కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే వంకాయ గ్రేవీ కర్రీ. ఇందులో ఎలాంటి మసాలాలు వేయకుండా సింపుల్గా అండ్ టేస్టీగా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు మీడియం సైజ్ వంకాయలను తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు మనకు బ్రౌన్ కలర్ రావాలండి. సో అంతవరకు ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు కొద్దిగా రంగు మారాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు పల్లీలు మనకు చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. పల్లీలు నువ్వులను మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పల్లీలు నువ్వుల్లోనే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఒకసారి మిక్సీ జార్ మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేశాక ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రెండు టీ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పును వేసి మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టేసి వీటన్నిటిని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో చిన్న కప్పు ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకున్న ఆనియన్స్ని ఒకసారి మంచిగా కలుపుకొని వీటిని మాడకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో వన్ టీ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును కూడా ఆనియన్స్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని మనం ఇందాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయని, నీళ్ళన్నీ తీసేసి ఈ వంకాయలను ఆనియన్స్లలో యాడ్ చేసుకోవాలి. వేసుకున్న వంకాయల్ని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ వంకాయల్ని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మినిట్స్ తర్వాత వంకాయలు కొద్దిగా మగ్గి ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ ఇలాగే మగ్గనివ్వాలి.
టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు వంకాయలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మనం వేసుకున్న పేస్ట్ అంతా వంకాయలకు బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు దీనిని ఇలాగే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి, లో ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని నెమ్మదిగా కుక్ అవ్వనిస్తే మనకు నెమ్మదిగా ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. సో అంతవరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీకు మూత తీసి చూపిస్తాను. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేయకుండా జస్ట్ వంకాయలు మునిగేంత వరకే వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఈ వంకాయలు మెత్తగా అయ్యేంత వరకు వీటిని ఉడికించుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మూత పెట్టేసి వీటిని మెత్తగా ఉడికించుకుందాం. కర్రీ మనకు రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, వంకాయలు మెత్తగా ఉడికిపోయి గ్రేవీ కూడా దగ్గర పడింది కదా. గ్రేవీ ఈ విధంగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకాస్త కుక్ అయిపోయింది అనుకోండి, గ్రేవీ అంతా గట్టిగా అవుతుంది. అలా కాకుండా ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చివరిగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఈ రెడీ అయిపోయిన కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వంకాయ గ్రేవీ కర్రీ రెడీ అండి. ఈ కర్రీ వైట్ రైస్లో అయినా, బిర్యానీలో అయినా, బగారాలో అయినా, పూరి అయినా, చపాతీ అయినా, పుల్కాలో అయినా, ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.